గౌరవనీయులైన మీడియా మిత్రులకు, అలాగే కాపు సోదరులందరికీ పీవీఆర్ Andhrapradesh Rastra kapunadu తరపున నమస్కారాలు. మన ఆంధ్రప్రదేశ్లో రెండే రెండు ప్రభుత్వాలు, ఒకటి వైసీపీ, రెండు కూటమి ప్రభుత్వం. వైసీపీ ప్రభుత్వంలో కాపులకు రావాల్సినటువంటి కాపు కార్పొరేషన్ లోన్లు లేవు, విదేశీయ విద్యా విధానం లేదు, అలాగనే విజయవాడకు రంగా జిల్లా నామకరణం కూడా చేయలేకపోయారు. కాపు సంఘీలు, కాపు సంఘాలు ఎంత పోరాటం చేసినా చివరాఖరికి ఎన్టీఆర్ జిల్లా అని పేరు పెట్టారు. కాపులకు అన్యాయం జరిగింది. ఇదే కూటమి ప్రభుత్వంలో కూడా కాపు కార్పొరేషన్ నిర్విరామం అయిపోతుంది. కాపు కార్పొరేషన్ లోన్లు లేవు, విదేశీ విద్యా విధానం లేదు, తల్లికి వందనం 300 యూనిట్లు దాటితే కట్టు. కాపు కుటుంబాలే ఎక్కువ నష్టపోయినాయి, గ్రహించండి కాపులారా. అలాగనే ఇప్పుడున్న టీడీపీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ, వైసీపీలో ఉన్న కాపుల వల్లే మనకి రిజర్వేషన్కి ఆటంకం. దయచేసి ఈ పార్టీలని అవాయిడ్ చేసి కాపులంతా ఐక్యతతో ముందుకు నడవగలిగితే కాపులకు రిజర్వేషన్ వస్తుంది, కాపు రాజ్యాధికారం వస్తుంది. ఈ రెండిటికి ఆటంకం మాత్రం ఈ పార్టీలే. అందరికీ నమస్కారం.